పక్కన మాట్లాడద్దు ఎవరు.
అరికలు, సామలు, కొర్రలు, ఊదలు, అండుకొర్రలు ఈ ఐదు ధాన్యాలు మన ఆరోగ్యాన్ని కాపాడేదానికి చాలా ప్రోత్సాహం ఇస్తాయి, తోడ్పడతాయి అని గడిచిన ముప్పై సంవత్సరాలుగా మేము అనేక రకాలైన ప్రయోగాలు చేసి కనిపెట్టాము. అంటే మన డయాబెటీసు, బీపీ, థైరాయిడ్, క్యాన్సర్ ఇలాంటి భయానక రోగాల్ని మనం మన దేహం నుంచి దూరంగా ఉంచుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఈ బియ్యము, గోధుమలు, చక్కెర, పాలు ఈ ఆధునిక కృతక ఆహారాల్ని వదిలేసి సహజంగా పండించుకునే నాలుగు వానలు వస్తే మనం పెంచుకునేందుకు వీలునే ఈ ధాన్యాలు మన ఆరోగ్యాల్ని కూడా కాపాడుతాయి. అంతేకాకుండా నీళ్లు లేకుండా, ఎరువులు లేకుండా, క్రిమి కీట కలుపు నాశక మందు పదార్థాలు లేకుండా, ఏ కలుషితాలు లేకుండా స్వచ్ఛంగా పెంచుకునేదానికి వీలవుతుంది. అంటే ఒక కేజీ బియ్యాన్ని పెంచుకోవాలంటే ఎనిమిది వేల లీటర్ల నీళ్ళు కావాలి. దీనిని పెంచేదానికి మూడు వందల లీటర్ల నీళ్ళు చాలు. అంటే ఇది ఇరవై ఐదు కేజీలు పెంచుకోవచ్చు ఒక్క కేజీ పెంచే నీళ్ళల్లో. అంటే మీరు భూమిని నాశనం చేయకుండా భూమిని సంరక్షణ కూడా చేసుకోవచ్చు. సో ఇలాంటి అనేక రకాలైన ఉపయోగాలు మానవ జాతిని, ప్రకృతిని, మన సంపదల్ని, ప్రకృతి సంపదల్ని రక్షించేదానికి దేవుడిచ్చిన వరాలే ఈ సిరిధాన్యాలు. దీని గురించి రెడ్స్ సంస్థ వాళ్ళు ఇక్కడ గడిచిన ఆరు నెలలుగా నాలుగు ధాన్యాలనే కాకుండా దానికి తోడు సహజంగా కూరగాయలు, ఆకుకూరలను పెంచి దానిలతోనే వంటలు చేసి వచ్చే వాళ్ళ క్యాంటీన్లో తినిపించి ఆల్మోస్ట్ దాదాపుగా ఇక్కడ రెండు వందలు మూడు వందల మంది డయాబెటీస్ పేషెంట్లను పూర్తిగా నయం కూడా చేసిన దాఖలాలు ఇక్కడ ఉన్నాయి. సో అనంతపూర్లో ఇది ఒక అద్భుతమైన ప్రయోగం. అంటే బంజరు భూముల్లో ఆహారాన్ని పెంచి ప్రాసెస్ చేసి వంట చేసి వ్యంజనాల్ని తినిపించి రోగాల్ని బాగు చేసే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మన భానుజ గారు గడిచిన ఆరు నెలల నుంచి చాలా విజయవంతంగా నడుపుకొని వస్తున్నారు. సో ఇది ఒక అద్భుతమైన అవకాశం అనంతపూర్ జిల్లా ప్రజలకి. ఈ సిరిధాన్యాల్ని ఆహారంగా మలుచుకోండి. అందరూ చిన్న చిన్న పల్లెల్లో ఉన్న రైతులు ఈ ధాన్యాల్ని పెంచుకోండి. దానికి కావాల్సిన విత్తనాలను కూడాను వీళ్ళు బీజ బ్యాంక్ కూడా ఓపెన్ చేశారు, అందరికీ ఇస్తున్నారు. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ వీడియో మూలకంగా కోరుతున్నాను.
ఓకే, ఇక్కడ కురుగుంట గ్రామంలో పుడమిసిరి మిల్లెట్ హోటలు ఒక సంవత్సరం కింద ప్రారంభించడం జరిగింది. కానీ ఈ మిల్లెట్ హోటల్ పెట్టాలన్న ఆలోచన ఈ గ్రామంలో డయాబెటిక్ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో ఒక నెల పాటు వాళ్ళకి సార్ చెప్పిన, ఖాదర్ వలి సార్ గారు చెప్పిన ఒక ప్రిస్క్రిప్షన్ బేస్ చేసుకొని నెల రోజులు పాటించిన తర్వాత ప్రతి వారము కూడా వాళ్ళకి షుగర్ లెవెల్ టెస్ట్ చేస్తూ నాలుగో వారానికి వాళ్ళకు తగ్గింది అనే ఒక స్టడీని బేస్ చేసుకొని ఇక్కడ హోటల్ కూడా పెట్టడం జరిగింది. చాలామంది ఏంటంటే మేము ఇంత రుచికరంగా వండుకోవడానికి మా చేత కాదు, మీరు హోటల్ పెడితే మేము రోజు వచ్చి తింటాము అనే విధంగా అన్నప్పుడు ఇక్కడున్న మహిళలకు వీటిని ఎట్లా వండుకోవాలి, ఎంతసేపు నానబెట్టాలి, ఏ విధంగా చేయాలి అనేది ఈ మహిళలకు ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళ ద్వారా ఇక్కడ హోటల్ అనేది నడపడం జరిగింది. ఇంతవరకు సారు రైతులకి కానీ చాలా గ్రామాలలో కొన్ని వేల గ్రామాలలో తిరిగి ఆయన శ్రమను, ఆయన శక్తిని, ఆయన ఆలోచనలను అందరికీ పంచడం అనేది ఇది ఒక చా సామాన్యమైన విషయం కాదు. ఇప్పుడు మన ఎదురుగానే తిని వాళ్ళు బాగు చేసుకొని వచ్చి మేము హాస్పిటల్కి కూడా ఎక్కడ కానీ బెడ్ రీడెడ్ అయిన వాళ్ళు కూడా రికవర్ అయినామని మన దగ్గర చెప్తున్నారు. ఇంతకంటే నిదర్శనము అవసరం లేదు, ఏ రాతలో అవసరం లేదు, ఏ సైంటిస్టులు చేసిన సైంటిఫిక్ అథారిటీ ఉండాలనే కూడా లేదు. ఇంతకన్నా ఎవిడెన్స్ ఎవరైతే ఇది ఒక బుక్కులో రాసినదో సైంటిస్ట్ చేసి చేసినదో కాదు, అది ప్రాక్టికల్గా మనుషులు పాటించి మాకు ఇట్లా నయమైందని ఎదురుకొచ్చి చెప్తుంటే ఇంతకన్నా ఎవిడెన్స్ అవసరం లేదు. అది పుడమిసిరి హోటల్ నుండి మేము చేసిన ప్రయత్నంతో భాగము. ఇక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వీటిని నేర్చుకొని చాలామందికి అవగాహన చేస్తున్నారు. అంతేకాకుండా సార్ చెప్పినట్లు విత్తనం ముఖ్యము. చాలా చోట్ల అంటుకోరంటే ఎట్లో తెలియంది. ఈ జిల్లాలో అంటుకోరను ఫస్ట్ మేము నాలుగు సంవత్సరాల కిందట అంటుకొరను బయట నుండి తెప్పించి తమిళనాడు నుండి విత్తనం ఇస్తే ఇప్పుడు జిల్లా అంతా కూడా వ్యాపించి ఉండాలి. అట్లాంటి విత్తనాలు కూడా మేము ఏదైతే సిరిధాన్యాలను సారు చెప్తున్నారో ఆ సిరిధాన్యాల విత్తనాలు కూడా రైతులకు ఇచ్చి బైబ్యాక్ సిస్టంలో మహిళా రైతులందరూ ఒక ఉమ్మడిగా ఉంటూ రైతుకు పండించే విధానాలు చెప్తూ వాటి నుండి మళ్ళీ ఎక్కడ అమ్ముకోవాలా, ప్రాసెస్ చేస్తే ఏం చేయాలంటే బుచ్చి మిక్సీని సారు వాళ్ళ సిస్టర్ తయారు చేసిన మిక్సీలు కూడా మేము పది గ్రామాల్లో రెండు రెండు మిక్సీలు ఇచ్చి ఎట్లా తినాలా. ఎప్పుడు చాలా మటుకు ఏమంటే మనం మంచి ప్రకృతి వ్యవసాయంతో పండించిన కూరగాయలు మనం తినకుండా అమ్మేసి పురుగు మందులు కొనుక్కొని వచ్చి తింటున్నాం. అట్లే మనం పండించే సిరిధాన్యాలు ఏమైతే ఉన్నాయో అది బాగా డబ్బులున్న వాళ్ళు తిని నేను తినకపోతే పండించిన రైతు ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు తినాలని ఆ బుచ్చి మిక్సీ ద్వారా కూడా గ్రామాల్లో మహిళలకి ఇచ్చి మహిళల ద్వారా వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు పది కేజీలు పదిహేను కేజీలు చేయించుకొని గ్రామాల్లో తినే పరిస్థితి కూడా ఇప్పుడు మా సంస్థ తర్వాత మహిళా రైతుల ఉత్పత్తిదారుల సంఘాల నుండి అవుతుంది. ఈ స్ఫూర్తి అంతా కూడా మన జిల్లాలో ఫస్ట్ నుండి కూడా గంగిరెడ్డి గారు ఎప్పుడైతే ఖాదర్ వలి సార్ను మన జిల్లాకు పరిచయం చేసినారో అప్పుడు ఇంకొంచెం పెద్ద ఎత్తున మేము ఈ ప్రచారం చేసే ఆ అవకాశము ఆ భాగ్యం కూడా సార్ కల్పించాలనేది మేము అనుకుంటున్నాము.
నమస్కారం అండి.
ఆ, నా పేరు రవి, నేను అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్ అనంతపురం. ఆ, ఇక్కడ ఏంటంటే చాలామంది చిన్న సన్నకారు రైతులు ఉన్నారు. ఆ, ఇక్కడ చాలామంది చిన్న సన్నకారు రైతులు ఉన్నప్పటికీ వారు వాణిజ్య పంటల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఈ ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహిస్తున్నారు. ఈ కారణం చేత మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ ఖాదర్ వలి గారు చేస్తున్నటువంటి ఈ సిరిధాన్యాల కాన్సెప్ట్ చాలా బాగుంది. అందులో భాగంగా ప్రభుత్వం అప్పుడే ఈ సిరిధాన్యాల్లో భాగమైనటువంటి ఈ కొర్రలకి సబ్సిడీ ధర పైన ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చేది కాబట్టి వాటన్నిటిని కూడా రైతాంగానికి అందజేస్తున్నాం. మా ఉద్దేశం ముఖ్యంగా రైతులకి వాణిజ్య పంటలే కాకుండా ఇలాంటి చిరుధాన్యాలను కూడా పండించినట్టయితే వారి ఆరోగ్యం బాగా ఉంటుంది. మరి వారు ఆరోగ్యంగా ఉన్నట్టయితే కనుక మరి వారి పిల్లల్ని బాగా చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో, ఈ ఖర్చులు తగ్గించుకోవాలన్న ఉద్దేశంతో మేము కూడా ఈ సంవత్సరం నుండి మా వ్యవసాయ సిబ్బంది అందరికి కూడాను లక్ష్యాలు నిర్దేశించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క చిరుధాన్యాల సాగుని మేము ఎక్కువ ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడానికి ప్రణాళికలు చేస్తున్నాం. Thank you.